హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ ట్యాబ్ అని నొక్కి బెల్ సింబల్ని నొక్కండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రధానమైన కారణం నిద్ర. చాలామందికి నిద్రలేమి సమస్యలు వస్తూ ఉన్నాయి. అది ఎందుకు అంటే మనం Padukune mundhu చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్లే మనకు నిద్రలేమి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ సమస్య అనేది చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అని తేడా లేకుండా అందరికీ కూడా వస్తూ ఉన్నాయి. నిద్రపోయే సమయంలో మనం కొన్ని పదార్థాలను తల పైభాగంలో పెట్టుకుంటూ ఉంటాము. కొన్ని వస్తువులను కూడా తల పైభాగంలో, మరికొన్ని వస్తువులను దిండు కింద పెట్టుకుని పడుకుంటూ ఉంటాము. అలా మనం తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది, ఆర్థిక పరిస్థితులు కూడా దెబ్బతింటాయి. ఆర్థికంగా మనం స్థిరపడలేము, డబ్బు నిలవదు, ఆరోగ్యపరంగా రకరకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక మనిషికి ఖచ్చితంగా 8 గంటలు ప్రశాంతమైన నిద్ర అవసరం. 8 గంటలు ప్రశాంతంగా నిద్రపోతే గనక వారికి రోగ నిరోధక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. అలాంటి వారి మైండ్ చాలా ఫ్రెష్గా, యాక్టివ్గా ఉంటుంది. అలాంటి వారి థింకింగ్స్ కూడా ఎప్పుడూ చాలా యాక్టివ్గా ఉంటాయి. వారి థింకింగ్స్ ఎప్పుడు విజయం వైపు అడుగు వేస్తూ ఉంటాయి. అలానే వారి మైండ్ అనేది చాలా షార్ప్గా ఆలోచిస్తూ చాలా షార్ప్గా పనిచేస్తుంది. నిద్రపోయినప్పుడు ఒక వ్యక్తిలోని మెదడులోని నరాలు అనేవి ఉత్తేజితం అవుతాయి. చాలా షార్ప్గా పనిచేయడానికి అవి దోహదపడతాయి. అంతేకాకుండా నిద్ర అనేది ఒక మనిషికి ప్రశాంతమైన వాతావరణాన్ని చోటు చేసుకుంటుంది. అంతేకాకుండా నిద్ర వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి కొన్ని చిన్న చిన్న రోగాలు, నొప్పులు వంటివి కూడా మనం ప్రశాంతంగా నిద్రించిన సమయంలో వాటంతట అవే తగ్గిపోతూ ఉంటాయి. అవి నిద్రపోయినప్పుడు చర్య జరుపుకుంటూ ఉంటాయి. అందువల్ల చిన్న చిన్న రోగాలు, నొప్పులు ఏమున్నాయో అవి తగ్గిపోతాయి. మనం ఈ రోజుల్లో చేసేటటువంటి పెద్ద తప్పు ఏంటి అంటే Padukune mundhu సెల్ ఫోన్ని చూడటం. సెల్ ఫోన్ని గంటలు గంటలు చూస్తూ టైం అంతా వేస్ట్ చేస్తూ చాలా వరకు మనం నిద్రను, మనం సహజంగా 8 గంటలు పడుకోవలసిన నిద్రను 6 గంటలు, 5 గంటల వరకే పడుకుంటున్నాం. ఆ నిద్ర కూడా ప్రశాంతంగా మైమర్చిపోయి పడుకోకుండా మళ్ళీ మళ్ళీ భయం భయంగా, బెదురు బెదురుగా, చెడు కళ్ళలతో కొంచెం నిద్ర వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మనకు ప్రశాంతమైన నిద్ర పట్టాలి అంటే ఖచ్చితంగా ఫోన్ని Padukune mundhu చూడకూడదు.
పడుకోవడానికి 10 నిమిషాల ముందే ఫోన్ని పక్కన అంటే మనకు దూరంగా పెట్టేసి పడుకోవాలి. ఫోన్ నుండి వచ్చే వైబ్రేషన్స్ అన్నీ కూడా మన మెదడుని పాడు చేస్తూ ఉంటాయి. రక్తం యొక్క సరఫరా సరిగ్గా జరగదు. మనకు ఫోన్ నుండి వచ్చే వైరస్ అనేది మన శరీరం పైన చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఫోన్ని దిండు కింద కానీ తల పైభాగంలో కానీ పెట్టుకొని పడుకున్నప్పుడు మనకు సరి అయిన నిద్ర పట్టదు. చెడు కలలు కూడా వస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. ప్రశాంతమైన నిద్ర ఉండదు. ఆరోగ్యం కూడా మనకు బాగుండదు. అలానే ఇంకొకటి, Padukune mundhu చాలామంది చేసే పెద్ద తప్పు పర్సు. పర్సుని మనం తల కింద కానీ దిండు కింద కానీ బెడ్ కింద కానీ పెట్టుకొని నిద్రిస్తూ ఉంటాము. అలా చేస్తే గనుక లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మి కటాక్షం తగ్గిపోతుంది. ఎంత సంపాదించినా ఖచ్చితంగా చేతిలో రూపాయి కూడా మిగలదు. మనం ఎంత కష్టపడి పని చేసినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రానే రాదు. అందుకే Padukune mundhu ఎప్పుడూ కూడా మనం దిండు కింద పర్సుని పెట్టుకోవద్దు. అంతేకాకుండా పర్సులో ఉన్నటువంటి డబ్బులని కూడా ఎప్పుడూ మన దిండు కింద లేదా తల పైభాగంలో పెట్టుకొని నిద్రించకూడదు. అవి ఎప్పుడైనా మనకు దూరంగా పెట్టుకొని పడుకోవాలి. అలా చేస్తేనే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా ఇంకో పెద్ద కారణం ఏంటి అంటే, ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు పెద్దవాళ్ళైనా సరే Padukune mundhu కొన్ని ఆహార పదార్థాలను తింటూ ఉంటారు. అవి తినేసిన తర్వాత మళ్ళీ బెడ్ పైన అంటే మన తల పైభాగంలో బెడ్ ర్యాక్లో కానీ లేదా మన తల పైభాగంలో వచ్చే విధంగా కానీ ఆహార పదార్థాలను పెడుతూ ఉంటారు. అలా పెట్టడం అస్సలు మంచిది కాదు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే మనం పెట్టే ఆహారం అనేది అది అందులో కొన్ని చిన్న చిన్న చెడు బ్యాక్టీరియా అనేది రావడం జరుగుతుంది. ఆ చెడు బ్యాక్టీరియా అనేది మనపైన కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా లక్ష్మీదేవికి కూడా నచ్చదు. బెడ్రూమ్లో మన తల పైభాగంలో ఆహార పదార్థాలను పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. సంపద అంతా కూడా తరిగిపోతుంది. ఎంత సంపాదించినా ఏదో రకంగా నీళ్ళలాగా డబ్బు ఖర్చయిపోతూ ఉంటుంది. kori కష్టాలను తెచ్చుకున్న vallam అవుతాము. లేని సమస్యలను మనమే క్రియేట్ చేసుకున్న వాళ్ళము అవుతాము. ఈ విషయాలపైన చాలామందికి అవగాహన ఉండదు. ఇంకొక విషయం ఏంటి అంటే పువ్వులు. మనం చాలామంది పువ్వులను తొక్కడం కానీ, బెడ్ పైన పెట్టుకోవడం కానీ, లేదా తల కింద వేసి తొక్కడం కానీ చేస్తూ ఉంటారు. తల కింద వేసి నలపడం, కాళ్ళ కింద వేసి తొక్కడం వంటివి చేస్తూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. పూలు అంటే అమ్మవారికి చిహ్నంగా చెప్పబడతాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటివి. అలాంటి పువ్వులను మనం ఇలా అపవిత్రం చేస్తే గనుక లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. పూలను ఎప్పుడు పవిత్రంగానే చూస్తూ ఉండాలి, పవిత్రంగానే భావిస్తూ ఉండాలి.
అంతేకాకుండా ఆయిల్, ముఖ్యంగా చాలామంది పడుకునేటప్పుడు బెడ్లో ఉన్నటువంటి, అంటే బెడ్కు వచ్చే ర్యాకులో కానీ, బెడ్ పైన కానీ, తల పైభాగంలో కానీ ఆయిల్ని పెడుతూ ఉంటారు. ఆయిల్ అనేది చాలా వరకు నెగిటివ్ ఎనర్జీని కలగజేస్తుంది. అంతేకాకుండా ఆయిల్ అనేది శనీశ్వరునికి చిహ్నంగా చెప్పబడుతుంది. మరి శని భగవానునికి ఇష్టమైనటువంటి ఆయిల్ని ఎప్పుడూ కూడా మన తల పైభాగంలో పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే kori kori కష్టాలను తెచ్చుకున్న vallam అవుతాము. ఎప్పుడైనా ఈ వస్తువులు, ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ ఒక్క వస్తువు కూడా మన తల పైభాగంలో పెట్టడం కానీ, దిండు కింద పెట్టడం కానీ చేయకూడదు. అవి ఎప్పుడూ మనకు దూరంగానే ఉండాలి. మనకు ప్రశాంతమైన నిద్ర చాలా అవసరం. మానవ శరీరానికి ఖచ్చితంగా 8 గంటలు ప్రశాంతమైన నిద్ర కావాలి. అంత ప్రశాంతమైన నిద్ర పొందాలి అంటే గనక ఈ వస్తువుల్లో ఏ వస్తువుని కూడా దిండు కింద పెట్టుకోవద్దు. అలానే నిద్ర ఒకటి, ఆరోగ్యం మనకు చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వస్తువులను మీరు దిండు కింద పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కూడా తగ్గిపోతుంది. అనారోగ్య సమస్యల పాలవుతూ ఉంటారు. సకల సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఫోన్ మాత్రం అస్సలు ఎవ్వరు కూడా దిండు కింద కానీ తల పైభాగంలో కానీ పెట్టుకోకూడదు. మనం నిద్రించడానికంటే 5 నిమిషాలు 10 నిమిషాలు ముందే ఫోన్ని పక్కన పెట్టేసి ఇక ఆ విషయాన్ని మర్చిపోయి ప్రశాంతంగా నిద్రించాలి. ఒకవేళ నిద్రలేమి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు రాత్రి Padukune mundhu గోరువెచ్చని పాలను తాగి పడుకోవాలి. నిద్ర రాలేదు, నిద్ర సరిగ్గా పట్టట్లేదు అనుకునేవారు, లేకపోతే మజ్జిగని పల్చగా చేసుకొని Padukune mundhu తాగి పడుకున్నా సరే మంచి నిద్ర అనేది పడుతుంది. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.